నమస్తే, welcome to Eha TV. పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పి సన్మార్గంలో నడిపించాల్సిన టీచరే దారి తప్పి కీచకురాలిగా మారింది. పుస్తకాలలోని పాఠాలు చెప్పాల్సిన ఓ మహిళా టీచర్ విద్యార్థికి ప్రేమ పాఠాలు నేర్పించింది. వద్దు అని విద్యార్థి వారించిన టీచర్లు విద్యార్థుల మధ్య ఇలాంటివి సహజమే అంటూ విద్యార్థిపై లైంగిక వేధింపులకు పాల్పడింది. చివరికి ఆ బాలుడి ఇంట్లో విషయం తెలియడంతో ఈ వ్యవహారం వెలుగులోకొచ్చింది. విద్యార్థి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గురు శిష్యుల బంధానికి మచ్చగా మారిన ఈ ఘటన ముంబైలో వెలుగు చూసింది. ముంబైలోని ఓ ప్రముఖ పాఠశాలకు చెందిన 40 ఏళ్ల మహిళా టీచర్ గత ఒక సంవత్సరంలో అనేక సార్లు 16 ఏళ్ల మగ విద్యార్థిపై లైంగిక దాడి చేసిన ఆరోపణలపై అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. ముంబైలోని ఓ ప్రముఖ స్కూల్లో పనిచేస్తున్న మహిళా టీచర్ 11వ తరగతి చదువుతున్న విద్యార్థికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ బోధించింది. 2023లో పాఠశాల వార్షికోత్సవం కోసం డాన్స్ గ్రూప్ను ఏర్పాటు చేయడానికి వివిధ సమావేశాల సందర్భంగా బాధిత విద్యార్థితో టీచర్ పరిచయం పెంచుకుంది. ఆ తర్వాత బాలుడిపై మోజు పెంచుకున్న సదరు టీచర్ క్రమంగా ఆ విద్యార్థితో సన్నిహితంగా ఉండడం ప్రారంభించింది. ఈ క్రమంలో జనవరి 2024లో తొలిసారి విద్యార్థిని లైంగికంగా వేధించిన ఆ మహిళా టీచర్ అనంతరం క్రమంగా వేధింపులను పెంచింది. మొదట్లో బాధితుడు అయిష్టంగా ఉండడం, ఆమెను నిరాకరించడం ప్రారంభించడంతో టీచర్ తన స్నేహితురాళ్లలో ఒకరిని రంగంలోకి దింపింది అని ఓ పోలీసు అధికారి వెల్లడించారు. ఆ టీచర్ స్నేహితురాలు విద్యార్థితో మాట్లాడుతూ వృద్ధ మహిళలు టీనేజ్ అబ్బాయిల మధ్య సంబంధాలు సాధారణమని బాలుడిని ఒప్పించే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో ఆ విద్యార్థిని టీచర్ తన కారులో నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లడం, లగ్జరీ హోటళ్లకు తీసుకువెళ్లి అక్కడ మద్యం తాగించి లైంగిక వేధింపులకు పాల్పడడం చేసింది. తర్వాత టీచర్ బాలుడిని ఒక సెడాన్ కారులో ఎక్కించుకుని ఓ ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్ళింది. ఆమె బలవంతంగా అతని దుస్తులు తీసివేసి లైంగిక దాడి చేసింది. తర్వాత కొన్ని రోజులు విద్యార్థి ఆందోళన చెందడం ప్రారంభించినప్పుడు ఆమె అతనికి కొన్ని యాంటీ యాంగ్జైటీ మాత్రలు ఇచ్చింది అని అధికారులు తెలిపారు. అయితే బాలుడి ప్రవర్తనలో తేడాను గమనించిన కుటుంబ సభ్యులు ఆరా తీయగా అసలు విషయం వెలుగులోకొచ్చింది. అయితే పరీక్షలు త్వరలోనే పూర్తవుతాయని, అనంతరం స్కూల్ మార్చవచ్చు అని ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఉంచారు. అయితే ఈ సంవత్సరం ప్రారంభంలో 12వ తరగతి బోర్డు పరీక్షలలో ఉత్తీర్ణుడై పాఠశాలను విడిచిపెట్టిన తర్వాత కూడా టీచర్ మళ్లీ విద్యార్థిని సంప్రదించడంతో పరిస్థితి మరింత దిగజారింది. టీచర్ తన ఇంట్లో పనిచేసే సిబ్బంది ద్వారా విద్యార్థిని సంప్రదించి ఆమెను కలవమని కోరింది. ఆ తర్వాత టీనేజర్ కుటుంబం మా వద్దకొచ్చి కేసు నమోదు చేయాలి అని నిర్ణయించుకుంది అని రెండో అధికారి తెలిపారు. దీంతో చేసేదేమీ లేక పోలీసులను ఆశ్రయించారు. ఈ క్రమంలో పోలీసులు ఆ మహిళా టీచర్పై పోక్సో, జువైనల్ జస్టిస్ చట్టం కింద కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. ఆ మహిళా టీచర్కు ఇదివరకే పెళ్లై పిల్లలున్నట్లు తెలిసింది.